డెంగ్యూ ఇలాంటి జ్వరాలు లేకుండే కానీ ఇప్పుడు కొత్త కొత్త రోగాలు వచ్చి ప్రజల ప్రారంభానికి వస్తూ ఉన్నవి కాబట్టి వెనకటిలాగా కాకుండా మనం కొన్ని జాగ్రత్తలు పాటించాలి మరి కొన్ని సూచనలు పాటించాలి అన్నం పైన కూరలపైన మూతలు ఉండే విధంగా చూసుకోవాలి ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము మరి పరిగిన కూరగాయ తొక్కలు అన్నం ఇంటి పక్కల వారేయకుండా చాలా జాగ్రత్తలు తీసుకొని చూపుదాం తెలంగాణ పరిసరాలు శుభ్రంగా ఉంటే ఎటువంటి రోగాలు మనకు రావు ఆరోగ్యంగా మనమంతా ఆరోగ్యంగా మరుగు తోటి మనము నిర్మించుకుంటే వానాకాలము మధ్యరాత్రి అయినా సరే ఇబ్బంది లేకుండా పోతే